Breaking news చూస్తున్నాం. మేడ్చల్లోని జగదాంబ జ్యువెలరీ షాప్లో జరిగిన ఘరానా చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఘటన జరిగిన 24 గంటల్లో దోపిడీకి యత్నించిన దుండగులను మేడ్చల్ పోలీసులు పట్టుకున్నారు. సీసీ కెమెరాల ద్వారా వారిని జారా కనుగొన్నారు. మేడ్చల్లో పట్టపగలే జగదాంబ జ్యువెలరీ షాప్లో దోపిడీ జరిగింది. బుర్ఖాలో బైక్పై వచ్చిన ఇద్దరు దుండగులు కత్తితో షాప్ యజమానిపై దాడి చేశారు. బంగారం దోచుకొని పారిపోయారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. సీసీ ఫుటేజీ ద్వారా దర్యాప్తు జరిపిన పోలీసులు దొంగలను పట్టుకున్నారు. రెడీగా మేడ్చల్లోని జగదాంబ జ్యువెలరీ షాప్లో జరిగిన ఘరానా చోరీ కేసును 24 గంటల వ్యవధిలోనే పోలీసులు ఛేదించారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రానా అందిస్తారు. రానా,
పోలీసులు అన్ని కోణాల్లో కూడా విచారించారు. ముఖ్యంగా వారు పల్సర్ బైక్ మీద కూడా వెళ్లారు కాబట్టి ఎటువైపు వెళ్ళింది ఏంటి అనే దానిపై కూడా పూర్తిగా వేలో ఉన్నటువంటి సీసీ కెమెరాలంతా కూడా 2 రోజుల పాటు కూడా వాళ్ళు పరిశీలించారు. పరిశీలించిన తర్వాత రాత్రికి ఒక ఐడెంటిఫికేషన్ వచ్చింది. ఒక ప్లేస్ లో దొంగలు దాక్కున్నారనేది కూడా వాళ్ళకి పోలీసులకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడికి వెళ్ళారు. వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. దీనిపైన ఇప్పటికే 3 గంటలకి సిపి ఆఫీస్ లో ఎస్పీ సంబంధించిన కోటిరెడ్డి ఈ పూర్తి వివరాలు ఈ రాబరీకి సంబంధించి ఆయన వివరించబోతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క నిందితులు ఎవరైతే ఉన్నారో గతంలో పలు నేరాలకు పాల్పడినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పటికే వారిని విచారిస్తున్నారు. దానితో పాటు ఇది పోలీస్ స్టేషన్ పక్కనే ఉంది కాబట్టి జగదాంబ జ్యువెలరీ షాపు, అది పైగా హైవే కూడా ఉంది. ఆ ప్లేస్ ని వీళ్ళు ఎందుకు ఎన్నుకున్నారన్న దానిపై కూడా పోలీసులు వారు క్వశ్చన్ చేస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా వారు ఎన్నిసార్లు అక్కడ రెక్కి నిర్వహించారు. అటువైపు 500 మీటర్లు ఉన్నటువంటి మరొక జ్యువెలరీ షాప్ ముందు 2 సంవత్సరాలకు ముందు కూడా ఇలాంటి సంఘటన జరిగింది. అక్కడ కూడా ఒక రాబరీ జరిగింది. అప్పుడు కూడా వ్యాపారస్తులందరూ కూడా మొత్తం షాప్స్ అన్ని క్లోజ్ చేసి ఆందోళనకు దిగారు. మొన్న జరిగినటువంటి సంఘటన కూడా అది ఏకంగా మార్కెట్ ఉన్నటువంటి అన్ని షాప్స్ క్లోజ్ చేసుకుని వాళ్ళందరూ కూడా ఈ జగదాంబ జ్యువెలరీకి సంబంధించినటువంటి బాధితులు ఎవరున్నారో ఓనరు వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళకి మద్దతుగా కూడా నిలిచినటువంటి నేపథ్యం కాబట్టి దాదాపు గంటన్నర 2 గంటల పాటు కూడా వాళ్ళు ఆందోళనకు దిగారు. దీంతో ఏకంగా డీసీపీ నిఖితా Singh కూడా అక్కడికి వచ్చి ఆ పరిస్థితి పర్యవేక్షించిన తర్వాత సీసీ కెమెరాల ద్వారా కూడా మేము పట్టుకుంటామని మాట ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు వారిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది.
right, thank you Rana, thanks for the details.